అవేదో శాసనసభ్యులు గారు అయితే కొంతవరకు పరిష్కారం చేసుకోరావటం కూడా చూస్తూ వస్తున్నాం. ఇప్పుడు ముఖ్యంగా ఎక్కువగా శాసనసభ్యులు గారు కూడా చెప్పింది అంటే సగిలేరు కాలువలు, ఆ ప్రాజెక్ట్ అనేది చాలా కాలంగా కూడా పెండింగ్ లో ఉన్నది. సడన్ గా వర్షం వచ్చి ఫ్లడ్స్ వస్తే గిద్దలూరు టౌన్ కూడా మునిగిపోయే ప్రాంతం పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. వాటి గురించి కూడా మనం క్షుణ్ణంగా కూడా మేము ఇద్దరం కూడా స్టడీ చేయదలుచుకున్నాం. అయినా కొంతవరకు ఎక్కడన్నా వాటికి జంగిల్ క్లియరెన్స్ అనేది గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఆలోచించి ఏమైనా చేయవలసి వస్తే మా కుటుంబంతో మా అబ్బాయి రాఘవరెడ్డి గారు కూడా ఈ జేసీబీ మిషన్ కూడా పంపించి కొంతవరకు అన్ని ప్రాంతాల్లో ఎక్కడ పొలాలకు కూడా వెళ్లే దారిలో కూడా చిల్ల చెట్లు అన్ని కూడా మూసుకుపోయి ఉన్న ప్రాంతాల్లో కూడా అవన్నీ కూడా కొంతవరకు రిపేర్ చేయడం కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు గారు ప్రణాళిక కూడా తయారు చేస్తున్నారు. ఇక్కడ ఈ ప్రాంతాలకు ఏమేమి అవసరం ఉన్నాయనేది కూడా వారికి కూడా క్షుణ్ణంగా తెలుసు. కాబట్టి ఈ 6 మండలాల నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ఒకటే విన్నపం చేసుకుంటున్నాం. మాగుంట కుటుంబం, బొత్తుమల కుటుంబం రెండు ప్రజా సేవలోనే ఉన్న కుటుంబాలు అనేది కూడా మీకు తెలుపుకుంటూ చక్కటి కార్యక్రమం 6 మండలాల నుంచి వచ్చారు. ఆలస్యం అయిపోతుంది, అయినా కూడా చాలా మంది ఊళ్ళకు కూడా వెళ్లాల్సిన అవసరం ఉంటే వెళ్లారు. కొంతమంది కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరొకసారి మాగుంట కుటుంబంతో ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.